జ్వరం ఉన్నప్పుడు తప్పక తినకూడని ఆహారాలు. శరీరానికి జ్వరం వస్తే అది రోగనిరోధక శక్తి పనిచేస్తుందనే సంకేతం. ఈ సమయంలో మనం తినే ఆహారం శరీరంపై చాలా ప్రభావం చూపుతుంది. జ్వరం ఉన్నప్పుడు మసాలా ఎక్కువగా ఉండే బిర్యానీ, కూరలు తినడం వల్ల జీర్ణ సమస్యలు తలెత్తవచ్చు. ఇది శరీరంపై అదనపు ఒత్తిడిని కలిగిస్తుంది. ఐస్ క్రీమ్, సోడాలు, బాటిల్ జ్యూస్లు, కూల్ డ్రింక్స్ లాంటివి తినడం వల్ల గొంతు సమస్యలు, జలుబు పెరగవచ్చు. వీటిని పూర్తిగా దూరంగా ఉంచండి. ఇంకా నాన్ వెజ్ పదార్థాలు జీర్ణం కావడానికి ఎక్కువ సమయం పడుతుంది. జ్వరం సమయంలో శరీరం ఎక్కువ శక్తిని రోగంతో పోరాడేందుకు ఉపయోగించాలి. కాబట్టి మాంసాహారం తినకూడదు. నూడిల్స్, ఫ్రైడ్ రైస్, పకోడీ, బజ్జీలు, చిప్స్ లాంటి పదార్థాలు జీర్ణాన్ని అధికంగా అలసట పెడతాయి. అవి బాడీకి అవసరమైన పోషణ ఇవ్వవు. కేవలం కలుషితమైన కొవ్వు మాత్రమే అందుతుంది. ఇంకా టీ, కాఫీ విషయానికి వస్తే కెఫెన్ శరీరాన్ని డిహైడ్రేట్ చేస్తుంది. జ్వరం ఉన్నప్పుడు శరీరానికి ఎక్కువగా నీరు అవసరం కాబట్టి దీన్ని పరిమితంగా తీసుకోండి. త్వరగా కోలుకోవాలంటే సాధారణ గంజి, సూప్స్, ఉడికిన కూరగాయలు, కొబ్బరి నీళ్లు, పండ్ల రసం, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోండి. హెల్త్ టిప్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.